Bay doctors colony, Lawson Bay కాలనీలో ఏం చెప్పి నచ్చిన ఇంటి దగ్గరికి వెళ్ళి అందరూ కూర్చుంటారు. మీరు ఇల్లు ఎప్పుడు అమ్మేస్తారండి అన్నారు. నేను అదే ఎంవి సత్యనారాయణ ఎంవి సత్యనారాయణ గారు కూర్చోబెట్టారు. మనుషులు వెళ్ళి లాసన్ బే కాలనీకి వెళ్ళి నాకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ దగ్గరికి వచ్చారు. మీ ఇల్లు ఎప్పుడు అమ్మేస్తారు అంటాడు. మేమెందుకు అమ్ముతాం? అమ్మాలి, ఆ పక్క స్థలం వాడు అమ్మించేసాం, ఇప్పుడు మీరు కూడా దేంట్లో అపార్ట్మెంట్లు కడతారంట. నువ్వు అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి మా ఇల్లు మేమెందుకు అమ్మాలి అంటే అమ్మాలి. ఏం చేస్తున్నారు? రోజు గూండాలు వచ్చి అక్కడెక్కడి నుంచో పులివెందుల నుంచి జగన్ మనుషులు వస్తారంట, గుండాలు వస్తారంట, బ్లేడు బ్యాచ్లు వస్తాయంట, వచ్చి అలా చూస్తూ ఉంటారంట. ఎలా ఉంటుంది సగటు మనుషులకి? ఎలా ఉంటుంది? భయపడతా ఉన్నారు వాళ్ళు. నాకు అనిపించింది రేపు పొద్దున అలాగ కూర్చోబెట్టి ముందు ఫోటోలు వేసుకున్నాడు, కూర్చోబెట్టి సరిహద్దు రాళ్ళ మీద ఫోటోలు వేసాడు, జెరాక్స్ కాపీ ఇస్తాడు తప్ప ఒరిజినల్స్ ఇవ్వడంట. ఇల్లు వచ్చి ఆక్యుపై చేసుకుంటాడు. నచ్చింది ఇల్లు మొత్తం, ఇదంతా నచ్చింది, అది నచ్చింది, అది నచ్చింది, అక్కడంతా కూర్చుని అపార్ట్మెంట్ కట్టుకుంటాను. ఆయన ఎంవి సత్యనారాయణ గారు నచ్చుద్ది, ఇది వైసీపీ నాయకులకు నచ్చుద్ది. నచ్చి ఇదంతా మేము అపార్ట్మెంట్ చేసుకుంటాం, డబ్బులు చేసుకుంటాం అంట. అప్పుడు వాడు మనుషులు వచ్చి బెదిరిస్తారు, ఆక్యుపై చేసుకుంటారు. మీరు కోర్టుకి వెళ్తారు కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏం జరుగుతుంది? ఇంకొకసారి వైసీపీ గవర్నమెంట్ ఇస్తే పోలీసులు భయపడతారు. వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు జీతాలకు పని చేయలేదు, వాళ్ళు భయపడతారు. మేమేం చేయలేము సార్, మా చేతులు కట్టేశారు సార్, నా అలాంటి వాడు వెళ్తే మేము కూడా ఏం చేయలేము సార్ అంటారు. అప్పుడు అప్పుడు ఏం జరుగుద్ది? వాళ్ళు కూర్చోబెట్టి మనం కోర్టులకు వెళ్ళాలి. కోర్టులకు వెళ్ళలేమంట. లోకల్ ఏ కోర్టుకి వెళ్ళలేము. ఇప్పుడు మీరు వెళ్ళి వైజాగ్ కోర్టుకి వెళ్ళలేరు, ఆంధ్రప్రదేశ్ మన అమరావతిలో ఉన్న హైకోర్టుకి వెళ్ళాలి. ఇక్కడ ఇల్లు దోచేస్తే, కబ్జా పెడితే ఎక్కడికి వెళ్ళాలి? కోర్టుకి వెళ్ళాలంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళాలి. లేదంటే ఇక్కడ రెవెన్యూ ఆఫీస్లోనే కూర్చొని వాడు కూర్చోబెట్టి సెటిల్ చేస్తాడు రెవెన్యూ ఆఫీసర్. రెవెన్యూ ఆఫీసరు వాడు ఒక వైసీపీ మనిషి అయితే మా మన మాట ఏమంటాడు? అందుకని మీరు గనక వైసీపీకి, నా సంగతేగా చెప్పట్లా, కూటమి సభ్య కూటమి మద్దతుదారులు చెప్పట్లా, వైసీపీ వాళ్ళకే చెప్తున్నా, మీరు గనక వైసీపీకి ఓటేస్తే మీ ఆస్తులు గాల్లో దీపం లాంటిదే, ఎగిరిపోతాయి ఆస్తులు, గుర్తుపెట్టుకోండి. నేను రెండు వేల పంతొమ్మిదిలో చెప్పా, చాలా జాగ్రత్త. నేను ఒకటైతే పెట్టుకున్నా, నా ప్రాణాలను తెగించి నేను ఇక్కడికి వచ్చా. మీరు చూశారు నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు వైజాగ్లో. మిగతా నగర ప్రజలకి తెలియదో లేదో కానీ మీకు తెలుసు నన్ను ఎంత ఇబ్బంది పెట్టారో, మీకు తెలుసు ఎంత బెదిరించారో తెలుసు. ఒక ఐపీఎస్ అధికారి కూర్చోబెట్టి నన్ను కూర్చోమంటాడు. అరే నా ఫండమెంటల్ రైట్ అది, నా ప్రాథమిక హక్కు అది. నా కోసం ప్రజలు బయటకు వచ్చినప్పుడు నమస్కారానికి ప్రతి నమస్కారం చేయడం సంస్కారం, అది నా హక్కు అది. ఆహా, జగన్ చెప్పాడు అందుకని నువ్వు కూర్చో అంటాడు. ఎదురు తిరగలేక కాదు, తిక్కలేక కాదు నాకు.
తిక్క రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాడు నాకు, ఎవరు గుర్తురాడు నాకు. కానీ ఎందుకు సంయమనం పాటించాను ఆ రోజునంటే, కాలానికి చాలా శక్తి ఉంటుంది. ఈ రోజు నువ్వు కూర్చోబెట్టి కీలు బొమ్మలు ఆడుతున్నావు బిడ్డ, నీకు చెప్తాను, భవిష్యత్తులో చెప్తాను నీకు. ఎందుకంటే ప్రతి అధికారికి, ఈ రాష్ట్ర పౌరులకి ప్రతి ఒక్కడికి సమాన హక్కులు ఉన్నాయి. ఇంకొకటి మానవ హక్కుల్ని కాలరాచే హక్కు ఏ అధికారికి లేదు. మేము తప్పైతే క్షమాపణ అడుగుతాం, రెండు చేతులు ఎత్తే. తప్పు కానప్పుడు అదే చేపెట్టి లాగోడు కొట్టగలను, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం స్వేచ్ఛ, స్వేచ్ఛ, భద్రత ఈ రెండు ఉన్నప్పుడే ఏదైనా సాధించగలం. అందుకని ఇది నేను ఆ భావోద్వేగంతో ఇవ్వట్లేదు, చాలా ఆలోచించమని చెప్తున్నా. మిగతా నియోజకవర్గాల్లాగా ఇది విశాఖ అందరినీ కూర్చోబెట్టి చెప్తున్నా, మీరు ఆలోచించండి. అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కూడా ఎలక్షన్ రోజున బయటికి రండి, ఈ ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో తొక్కేయండి, నలిపేయండి. ఎందుకని మీ అందరికీ ఇక్కడ మూడో మనకి ముప్పై మూడో వార్డు అని చెప్పి రకరకాల అన్ని వార్డులో భూ సమస్యలు ఉన్నాయి. భూ సమస్యలన్నిటికీ నేను కూర్చోబెట్టి ఒక్క సమస్య కోసం రాలా. ఎవడు వైజాగ్లో అడ్డగోలుగా భూమిని ఆక్యుపై చేసుకున్నా, అమాయకులు సామాన్యులు భూమి అడ్డగోలుగా ఆక్యుపై చేసుకున్నా, నేను మీకు మాటిస్తున్నా, we will మేము ప్రత్యేకమైన కమిషన్ని నేను దగ్గరుండి సెటప్ చేయిస్తాను, నేను పెట్టిస్తాను, నేను మాట్లాడతాను, నేను పని చేయిస్తాను. అందరి నాయకులు చంద్రబాబు గారికి కూడా చెప్తాం, అన్కాంప్రమైజింగ్ అన్కాంప్రమైజింగ్ చేస్తాం మేము. అందుకని మీ ఆశీస్సులు ఆలోచించండి. భవిష్యత్తు మీరు ఏదో ఈ ఒక్క మీటింగ్లో కాదు, నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ని ఆలోచించుకునే ఓటేయండి. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత ప్రేమతోటి ఇంత సహనంతో మీరందరూ విన్నందుకు, మీ విలువైన సమయాన్ని వెచ్చించినందుకు మీ అందరికీ మీ అందరికీ నేనున్నది ఐదు కోట్ల మంది ప్రజలని సంరక్షించడానికి, మీ ఆస్తుల్ని పరిరక్షించడానికి, మీకు స్వేచ్ఛ భద్రతని ఇవ్వడానికి. భరత్ గారు ఉన్నారు, బలంగా నిలబ.